ఫ్రెండ్స్, ఏపీకి భారీ షాక్, కోర్టు తీర్పు విడుదల. ఈ విషయాలన్నీ అర్థమవ్వాలనగా వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టులో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. విశాఖపట్నంలో ఏర్పాటు చేయనున్న టాటా కన్సల్టెన్సీ సర్వీస్ కు 529 కోట్ల రూపాయలు విలువైన 21.16 ఎకరాల ప్రభుత్వ భూమిని కేవలం 99 పైసలకు అమ్మాలన్న ప్రభుత్వ నిర్ణయంపై హైకోర్టు విస్మయం వ్యక్తం చేసింది. పిటిషనర్ తరపున ప్రముఖ న్యాయవాది, మాజీ న్యాయమూర్తి జడ శ్రవణ్ కుమార్ వాదనలు వినిపించారు. హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు కావడంతో భూమిని అమ్మాలన్న నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం విరమించుకుంది. 529 కోట్ల రూపాయలు విలువైన భూమిని కేవలం 99 పైసలకు అమ్మాలన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని హైకోర్టు ప్రజా ప్రయోజన వ్యాజ్యం ద్వారా సవాల్ చేసిన Society for Protection of Civil Property and Environmental Rights Visakhapatnam అధ్యక్షురాలు నక్క నమ్మి గ్రేస్ జీవో నెంబర్ 7 ద్వారా వందల కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ స్థలాన్ని టీసీఎస్ కు ఇవ్వటాన్ని తప్పుపట్టిన పిటిషనర్ ఈ ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై ఈ రోజు విచారణ చేపట్టే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, రవి చీమలపాటి ధర్మాసనం 528 కోట్ల రూపాయల విలువైన భూమిని కేవలం 99 పైసలకు అమ్మటం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్న వాదన వినిపించిన న్యాయవాది గెలుచుకున్నారు. Thank for watching, friends.